Hi hello అందరికీ నమస్తే. నార్మల్గా ప్రతి సీజన్లో ఒక ఫ్రూట్ ఉంటుంది కదా, మరి ఈ సీజన్లో సీతాఫలం ఫ్రూట్తో మీరు ఎప్పుడైనా జ్యూస్ తాగారా? నార్మల్గా అందరూ సీతాఫలాన్ని తింటారు, కానీ జ్యూస్ మాత్రం ఎవ్వరూ తాగరు. ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తా, మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ఒక చిన్న బౌల్ తీసుకొని అందులో 4-5 వరకు జీడిపప్పు బాదంని వేసుకోవాలి. ఆ తర్వాత హాఫ్ కప్పు వరకు పాలను తీసుకొని ఇందులో పాలను పోసి నానబెట్టాలి. ఒక గంట పాటు నానబెడితే సరిపోతుంది. ఇప్పుడు దీనిని పక్కన పెట్టేద్దాం. ఆ తర్వాత ఇప్పుడు సీతాఫలం నుంచి వెళ్ళి గుజ్జును సపరేట్ చేసుకుందాం. అందరూ సీతాఫలంని తింటారు, కానీ జ్యూసును ఎవ్వరూ త్రాగుండరు. ఇప్పుడు వీటిని ఒక స్పూన్ సహాయంతో ఒక బౌల్లో ఈ వైట్ పార్ట్ అంతా తీసుకోవాలి. ఈ గింజల్ని సపరేట్ చేయడానికి ఆయిల్లో యూజ్ చేసే స్ట్రైనర్తో నేను ఈ పిక్కలన్నీ సపరేట్ చేసేసాను. అలాగే కొంత సీవ్లెస్ పలుకులను కూడా ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టేయాలి. ఇప్పుడు మిల్క్ షేక్ చేసుకోవడానికి మిక్సీ గిన్నెను తీసుకోవాలి. ఇప్పుడు మనం గంట సేపు నానబెట్టుకున్న బాదం జీడిపప్పు పాలతో సహా వేసుకోవాలి. ఇప్పుడు అరకప్పు వరకు సీతాఫలం గుజ్జును వేసుకోవాలి. ఒక కప్పు దాకా కాల్చి చల్లార్చిన ఫ్రిడ్జ్లో పెట్టిన పాలను తీసుకోవాలి. రుచికి సరిపడా షుగర్ని యాడ్ చేసుకోవాలి. ఇందులో నేను మిల్క్ పౌడర్ని యూజ్ చేస్తున్నా, ఒక కప్పు వరకు తీసుకోవాలి. ఇందులో మిల్క్ పౌడర్కి బదులు కండెన్సర్ మిల్క్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఫ్లేవర్ కోసం ఇలాచి పౌడర్ని వేయాలి ఇందులో. ఇప్పుడు మనం మిల్క్ షేక్ని రెడీ చేసుకుందాం. గ్రైండ్ చేసుకొని ఒక 5 or 6 minutes వరకు గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, జ్యూస్ అనేది ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు సర్వింగ్ గ్లాసెస్ తీసుకొని ఫస్ట్ ఇందులో మనం సపరేట్ చేసుకున్న కస్టర్డ్ యాపిల్ వైట్ పార్ట్ వేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో ఐస్ క్రీమ్ వేసుకోవాలి. మీ ఇష్టమైన ఫ్లేవర్ యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మిల్క్ షేక్ని గ్లాస్ నిండా పోసుకోవాలి. చూసారు కదా ఎంత ఈజీగా మనం సీతాఫల్ జ్యూస్ రెసిపీని చేసామో. సీతాఫలం ఫ్రూట్ ఇష్టపడని వారు మీ ఇంట్లో ఇలా ప్రిపేర్ చేయండి. తప్పకుండా మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్ చేయండి.